నమస్కారం. తెలుగు చలన చిత్ర సీమలో వెండితెర సత్యభామగా పేరు పొంది చిన్నతనం నుంచి బాలనటిగా చలనచిత్ర సీమలో అడుగుపెట్టి మంచి పేరు సంపాదించుకునేటువంటి సినీ నటి, రాజమండ్రి తొమ్మిదవ లోక్సభ సభ్యురాలుగా పనిచేసిన మొదటి మహిళా ఎంపీగా శ్రీమతి జమున గారి జయంతి ఈరోజు. అంటే ఈరోజు అంటే ఆగస్టు ముప్పయో తేదీ. వారు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో హంపీలో, అంటే కర్ణాటక రాష్ట్రంలో హంపీలో జన్మించారు. కానీ వారి చిన్నతనం అంతా కూడా గుంటూరు జిల్లాలోనే సాగింది. పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో అనుకుంటా మొట్టమొదటిసారిగా సినీ రంగ ప్రవేశం చేశారు. అది వారి యొక్క మొదటి చిత్రం ఏమిటి అంటే పుట్టిల్లు. మరి రాజమండ్రికి చెందిన గరికపాటి రాజారావు గారు వీరిని ఫస్ట్ మొట్టమొదటి సినిమాలో తీసుకోవటం అనేది జరిగింది. తర్వాత మిస్సమ్మ, పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరం వచ్చిన మిస్సమ్మలోనే వారి యొక్క చేసి మంచి పేరు సంపాదించి అనేకమైన చిత్రాలు ఏవిఎం సినిమాల్లో మనం చూసారంటే మోగునమ్మ కానివ్వండి, అలాగే మన కానీ పౌరాణిక చిత్రాల్లో కానివ్వండి, అప్పుడే పౌరాణిక చిత్రాల్లోనే వీరికి సత్యభామగా మంచి పేరు సంపాదించుకున్నారు. అలా అలాగే మూగ మనసుల సినిమాల్లో మంచి కాస్త అల్లరి పిల్లగా, అలాగే గుండమ్మ కథలో కాస్త కాస్త పొగరుబోతుగా, అలాగే మంచి సినిమాల్లో కథ కుటుంబ చిత్రాల్లో అనేకమైన మంచి ప్రసిద్ధమైనటువంటి మంచి మంచి నటన ద్వారా మంచి పేరు సంపాదించుకున్నారు. మరి అసలు పేరు ఏమిటి తెలుసుమంటారా? జమున గారిది అసలు పేరు జనాబాయ్. ఆవిడ పేరు జనాబాయ్. మరి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఒకటి సంవత్సరంలో అనుకోకుండా సినీ నటి అయినటువంటి జమున గారు రాజమండ్రి లోక్సభ సభ్యులుగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఒకటి వరకు కూడా ఆవిడ లోక్సభ సభ్యులుగా కొనసాగారు. తర్వాత వచ్చిన ఎలక్షన్స్లో మరి ఓ ఓడిపోవడంతో రాజకీయాలకు దూరంగా ఉన్నా సరే అనంతర కాలంలో బీజేపీకి కాస్త తరఫునే, అంటే బీజేపీకి దగ్గరగా కాస్త అనేక ప్రచారం చేయటం కూడా జరిగింది ఆవిడ. అంటే వారి ఆమె భర్త వెంకటేశ్వర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసేవారు అన్నమాట. వీరు జమున గారికి ఎన్టీఆర్ నేషనల్ అవార్డు రావటం, అలాగే సరోజాదేవి బివి సరోజాదేవి అవార్డు రావటం, ఫిలింఫేర్ అవార్డు అనేది పంతొమ్మిది వందల డెబ్భై రెండులోనే రావటం అనేది జరిగింది. అలాగే ఎంజీఆర్ అవార్డు నైన్టీన్ నైంటీ నైన్లో రావటం జరిగింది. అలాగే ఏంటంటే మరి సినిమా రంగం గట్ట సినిమా రంగంలో మంచి పేరు సంపాదించుకున్నారు. కానీ రాజకీయ రంగంలో కూడా ఏంటంటే రాజమండ్రి లోక్సభ సభ్యురాలుగా కొంత సేవ చేశారు. కానీ ఎక్కువగా ఏంటంటే సంస్కృతికి ఎక్కువగా పెద్దపీట వేయడం జరిగింది. నేదునూరు గంగాధర కవి వారి గ్రంథాలయానికి కానివ్వండి, ఇతర కానివ్వండి, కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో ఆవిడ యొక్క ఆమె పాత్ర ఉంది. కానీ ఏంటి సినిమాల్లో మాత్రం మంచి పేరు సంపాదించుకున్నారు. చాలా ఏంటంటే అనేకమైన అవార్డులు కూడా పొందినటువంటి వీరు పదహారో సంవత్సరంలోనే సినీ రంగంలో ప్రవేశించడం అనేది జరిగింది అన్నమాట. అంటే ఇది ఎందుకు మనం చెప్పుకుంటున్నామంటే ఒక సినీ నటిగా మంచి కీర్తి సంపాదించినటువంటి వారు రాజకీయ రంగంలో ప్రవేశించి అందులో మన రాజమండ్రికి మొదటి మహిళగా ఎంపీ అయిన వాళ్ళు మొదటి మహిళగా మరి ఈ జమున గారిని గురించి మనం ఈరోజు వారి జయంతి కాబట్టి, అంటే ఆగస్టు ముప్పయో తారీఖు మరి వారి జయంతి కాబట్టి వారి గురించి మనం కొంతవరకు వారి మనకు తెలిసిన విషయాలు కొంతవరకు మనం పంచుకుందాం అనే ఒక ఆలోచనతో మీతో నేను ఈ యొక్క వీడియో చేయడం అనేది జరిగిందన్నమాట. మరి ఎంతైనా మన యొక్క రాజమండ్రికి ఎంపీగా పనిచేశారు. అలాగే సినీ నటిగా మంచి పేరు సంపాదించి పొందినటువంటి నటి మరి జమున గారికి వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారి యొక్క సేవలను ఒకసారి గుర్తు చేసుకోవడం ద్వారా వారి సినిమా పరి చలనచిత్ర పరిశ్రమలో మంచి పాత్రలు పోషించినటువంటి వారి అందరి యొక్క తెలుగు ప్రజల యొక్క హృదయాలు, తెలుగే కాదు అటు కన్నడ సినిమాల్లో కానీ, అలాగే ఈ తమిళ పిక్చర్స్లో కానీ, తెలుగు సినిమాలో కానీ మొత్తం దాదాపు నూట తొంభై ఎనిమిది సినిమాల్లో వారు నటించినట్లుగా మనకి తెలుస్తున్నది. అంటే మనం ఏదే ఏ వ్యక్తి అయినా సరే మరి ఇప్పుడు ఏంటంటే ఒకటి రెండు మూడు సినిమాలు కాదు, నూట తొంభై ఎనిమిది సినిమాలు అంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి యొక్క కన్నడంలో కానివ్వండి, తమిళంలో కానివ్వండి, అలాగే తెలుగు సినిమా ఇండస్ట్రీస్లో కానివ్వండి, మరి వాళ్ళు పాత్రలు అనేక బహు పాత్రలు పోషించి నటిగా నూట తొంభై ఎనిమిది చిత్రాలు పూర్తి చేయడం అనేది అంటే it's not a joke, చాలా కష్టం. అందుచేత వారిని వారి యొక్క ఇటు రాజకీయంలో కూడా వారి యొక్క ఎంపీగా పనిచేశారు కాబట్టి వారికి మరొక్కసారి నివాళులర్పించుకుంటూ వాళ్ళకి వారి గురించి వారికి నమస్కార పూర్వకమైనటువంటి ఘన నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటాను. మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.